అందరికీ నమస్తే అండి, నేను శిరీష. ఈరోజు అయితే బియ్యం పిండి అండ్ శనగపిండి రెండు కలిపి నేనైతే janthikalu ప్రిపేర్ చేసుకుంటున్నాను. మిల్లు దగ్గర వెళ్ళగానే పిండి అయితే పట్టియలేదు, ఎందుకంటే లేరు కాబట్టి. ఇంట్లో బియ్యం పిండి ఉంది కాబట్టి నేనైతే ఇప్పుడైతే చేసుకుంటున్నాను. సరే ఎలా వస్తుంది అని అనుకున్నాను, బాగొచ్చింది. 2 కప్ అయితే బియ్యం పిండి, 1 కప్ అయితే శనగపిండి తీసుకోవాలి. నెక్స్ట్ అయితే తగినట్టు కారం అయితే తీసుకోవాలండి. నేనైతే ఒక్క స్పూనే యాడ్ చేసుకుంటున్నాను, ఇదైతే గొడ్డు కారం కాబట్టి. తగినట్టు సాల్ట్, నెక్స్ట్ అయితే వాము అయితే వేసేసుకోవాలి. చేతితో మంచిగా నలేసుకొని వేసేసుకోవాలన్నమాట. తర్వాత నువ్వులు కూడా మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడైతే దీన్ని మంచిగా కలిపేసుకోవాలండి. ఇక్కడ అయితే ఎంత బాగా కలిపితే అంత మంచిగా వస్తుందన్నమాట. ఫస్ట్ అయితే ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం అయితే దీన్ని కలిపేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ అయితే అస్సలు యాడ్ చేసుకోవద్దు. లైట్గా వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటేనే కలిపేసుకోవాలి. నేనైతే పొద్దు పొద్దునే చేసుకుంటున్నాను ఇప్పుడైతే. సరే అని నేను అంటే ఇప్పుడు 4 అవుతుంది టైము, ఎందుకంటే తర్వాత మా రోహితాక్షులు వేస్తే నన్ను పని చేయడు, చేయనీయడు కాబట్టి ఇప్పుడైతే నేను అయితే వేసేసుకుంటున్నాను. నా ఫేస్ కూడా కనిపిస్తుందేమో మీకు నిద్రమొహం లాగా. నేనైతే ఇప్పుడైతే ఫేస్ వాష్ చేసుకొని నెక్స్ట్ అయితే ఈ janthikalu అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నాకైతే చాలా ఇష్టము. సంక్రాంతికి మేమైతే ఇంటికి వెళ్ళలే కాబట్టి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మేమైతే ఇప్పుడు మా బుడ్డోడు కూడా తింటున్నాడు, వాడికి కూడా కొద్దిగా పెట్టాలన్నమాట. ఇంట్లోనే కాబట్టి సరే అని పెడుతున్నాను. అదే బయట ఫుడ్ అయితే నేను అస్సలు యూజ్ కూడా చేయను, వాడి కూడా పెట్టను. ఇప్పుడైతే ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ నేనైతే బాగా కలుపుకోవాలి. చేయి నొప్పేసిందన్నమాట. మొత్తానికైతే ఇలా కలుపుకోవాలండి. కొద్దిగా వాటర్ అనేది అస్సలు అంటే ఎక్కువ వాటర్ వేసి కూడా అస్సలు బాగా కలుపుకోవద్దు. లైట్గా వాటర్ వేసుకొని ఈ విధంగా రావాలి. నెక్స్ట్ అయితే ఇప్పుడు janthikalu చేసే మిషన్ ఉంటే మిషన్, లేకపోతే చేతితో కూడా అలా ఉంటుంది ఏరేగా, దాంతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆయిల్ అప్లై చేసి ఒకసారి అయితే పిండిని అయితే మంచిగా కలిపేసుకొని దాంట్లో అయితే నేను వేసేసుకొని ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకుంటాను. టేస్ట్ అయితే బాగానే వస్తుంది, ఒకసారి ట్రై చేయండి. janthikalu అనేది చాలామందికి ఇష్టము. ఇంట్లో ప్రిపేర్ చేస్తే ఇంకా ఇష్టపడతారు, ఇష్టపడని వాళ్ళు అస్సలు ఎవ్వరు ఉండరు. నాకు తెలిసి మాత్రం మా డాడీ అయితే అసలు రెగ్యులర్గా తింటారు. పెట్టినా అంటే మా అమ్మ చేస్తే మాత్రం 1 వీక్లో అయిపోతుంది, అంత బాగా తింటారన్నమాట. ఇది ఇంట్లో చేస్తే ఇంకా బాగా తింటారు. బయట ఫుడ్ అస్సలు మనకు తినాలనిపించదు ఎక్కువగా. ఇంట్లో అయితే బాగా తినాలనుకుంటాం కాబట్టి ఇప్పుడైతే janthikalu అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే కొద్దిగా వేసుకున్నాను, ఎందుకంటే నేను చేసుకునేది కొద్దిగే కాబట్టి. ఇప్పుడైతే ఇది ఫ్రై మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసుకొని janthikalu అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం విలేజ్లో లేము కాబట్టి గ్యాస్ మీద చేసుకుంటున్నాము. అదే ఇంటికి వెళ్తే మాత్రం పొయ్యి మీద అయితే చేసుకుంటాము. అంటే కట్టెల పొయ్యి మీద మా అమ్మ ఇప్పటికీ ఇదే ఇలానే చేస్తుంది. నేనైతే ఇప్పుడైతే గ్యాస్ మీద అయితే చేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే మామూలుగా లేదు. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. మొన్న అయితే ఫుడ్ ఆర్డర్ చేసాను, బుట్ట భోజనం అని, మా బర్త్డే అంటే మా బాబు బర్త్డే అని చెప్పాను కదా. దీంట్లో అయితే janthikalu అయితే వేసుకోవడానికి నాకు చాలా బాగా యూజ్ అయింది. చూశారు కదా ఎంత బాగా వచ్చిందో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా పిల్లలు ఇష్టపడే విధంగా ఒకసారి ఇలా ట్రై చేయండి. పిల్లలు కావాలనుకుంటే మాత్రం ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఇంట్లో బియ్యం పిండి లేకుండా ఎవ్వరు ఉండరు. నాకు తెలిసింది మాత్రం శనగపిండి కూడా ఉంటుంది. ఇలా అయితే ఒకసారి ప్రిపేర్ చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. అంత బాగుంది janthikalu అయితే. చాలామంది కాఫీలో కూడా పెట్టుకొని తింటారు. అది అయితే కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి అది. ఇప్పుడైతే నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నా ఛానల్ని మీరు సపోర్ట్ చేస్తారే అనుకుంటున్నారు. నేనైతే ఎంజాయ్ చేస్తూ తిన్నానన్నమాట. నాతో పాటు మా రోహితాక్ష్ కూడా తిన్నాడు, తినేసి పడుకున్నాడు. నేనైతే ఇప్పుడు వీడియో చేసుకుంటున్నాను అన్నమాట. ఎప్పుడైనా సరే వాడు పడుకున్న తర్వాతనే వీడియో తీస్తాను. మీరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.